రౌడీ షీటర్స్ మనకు టౌన్లో 3 పోలీస్ స్టేషన్స్లో ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో కూడాను టాప్ డీజీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు, ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో కూడాను టాప్ 10 రౌడీ షీటర్స్ ఎవరున్నారు, రిపీటెడ్ అఫెండర్స్ ఎవరున్నారు అన్నది మేము లిస్ట్ అవుట్ చేయటం జరిగింది. వారిని రకరకాల పద్ధతిలో స్టేషన్కు పిలిపించి బైండ్ ఓవర్ చేయించడం, ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ దగ్గర ప్రతి 6 నెలలకు అయిపోయిన తర్వాత మరలా రిపీట్ మళ్ళా ఫర్దరు అఫెన్స్ చేయకుండా ఉండేదానికోసం మరలా బైండ్ ఓవర్ చేయించడం. ఎవరెవరైతే ఇప్పుడు చెప్పినటువంటి టాప్ 10 రౌడీ షీటర్స్ ఉన్నారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కూడా మాట్లాడి తను చేసి బయట చేసేటటువంటి పద్ధతులను కూడా వాళ్ళకు ఏం చేస్తున్నాడు అన్నది వాళ్లకు చెప్పి వాళ్ళ వ్యక్తిని వాళ్ళు కట్టడి చేసుకోవాలని చెప్పేసి కూడాను వాళ్లకు కూడా చెప్పడం జరుగుతుంది. అట్లాగనే ఆ షీట్ హోల్డర్కి కూడాను గట్టిగా వార్నింగ్ ఇవ్వటం కూడా జరుగుతుంది. అలాగనే వీళ్ళు గనక రిపీట్గా మళ్ళీ ఇంకొక అఫెన్స్లో గనక ఏదైనా ఇన్వాల్వ్ అయ్యారు అని అంటే వాళ్ళ మీద కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్లో ఉన్నటువంటి ఆర్గనైజ్డ్ క్రైమ్ ఈ సెక్షన్స్ కింద కూడాను కేసులు నమోదు చేయటం జరుగుతుంది. అలాగనే వాళ్ళ మీద ప్రివెంటివ్ డిటెన్షన్ కింద కూడాను యాక్షన్ ఇనిషియేట్ చేసి వాళ్ళని నగరం నుంచి మనం ఇక్కడి నుంచి ఎక్స్టర్నమెంట్ అంటాం, అంటే ఇక్కడి నుంచి బయటకు పంపించేటటువంటి మార్గం అన్నమాట. అది కూడా దాని మీద కూడాను యాక్షన్స్ తీసుకోవటం జరుగుద్ది. అందరూ కూడాను షీట్ హోల్డర్స్ ఉన్నారు, పిలిచి మాట్లాడి పంపిస్తారు అని అనుకుంటే మాత్రం పొరపాటు. ఏదైనా వాళ్ళు చేయకూడనటువంటి పని దేంట్లోనైనా ఇన్వాల్వ్ అయ్యారు అని అంటే మాత్రం వాళ్ళ మీద లీగల్గా వెరీ సివియర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.